అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్బాలుడికి బ్రెయిన్ డ్యామేజ్. దీనిపై సీఎం రేవంత్ బిగ్ స్కెచ్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేటు మీరు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
అల్లు అర్జున్ నటించిన తాజా చిత్రం పుష్ప టూ. ఈ సినిమా డిసెంబర్ ఐదవ తేదీన విడుదలయ్యింది. అయితే డిసెంబర్ నాలుగవ తేదీన బెనిఫిట్ షో నిర్వహించారు. హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో నిర్వహించడంతో అభిమానులు భారీగా తరలివచ్చారు. అక్కడికి అల్లు అర్జున్ తన కుటుంబంతో కలిసి సినిమా చూడడానికి వచ్చారు. అయితే ఈ సందర్భంగా అల్లు అర్జున్ చూడడానికి వచ్చిన అభిమానులు భారీ సంఖ్యలో తరలి రావడంతో ఒక్కసారిగా అక్కడ తొక్కిసలాట జరిగింది. అందులో భాగంగా రేవతి అనే మహిళ మృతి చెందిన సంగతి మనందరికీ తెలిసిందే. రేవతి కుమారుడు శ్రీతేజ్ కూడా ఇప్పటికీ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నాడు. అయితే రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ అండగా నిలిచిన సంగతి తెలిసిందే. కాగా ఈ విషయంపైన అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఒకరోజు మొత్తం అల్లు అర్జున్ని జైలు జీవితం గడిపేలా చేసిన అల్లు అర్జున్ బెయిల్ మీద బయటకు వచ్చారు. ప్రస్తుతం అల్లు అర్జున్ ఇంట్లోనే ఉంటున్నారు. కాగా అల్లు అర్జున్ బెయిల్ విషయంపైన సుప్రీంకోర్టుకు పోలీసులు వెళ్లారు. అయితే తెలంగాణ హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని పోలీసులు సుప్రీంకోర్టుకు వెళ్లడం జరిగిందట. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక అల్లు అర్జున్ బెయిల్ రద్దు చేసినట్లయితే మళ్ళీ అర్జున్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. మరోవైపు సంధ్యా థియేటర్ కూడా పోలీసులు నోటీసులు ఇచ్చారు. జరిగిన ఘటనపై వివరణ ఇవ్వాలని, లేనిచో థియేటర్ను సీజ్ చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని చెబుతున్నారు. అయితే ఈ ఘటనపై మరిన్ని వివరాలు మనకు వెలువడాల్సి ఉంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.